నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT CARD READING కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేకపోతే మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మిథున రాశి TAROT card predictions చూద్దాము. మిథున రాశికి సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో మేబీ ఏదైతే మీకు ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా, అంటే మీ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా కొన్ని పనులు ఆలస్యం అవ్వడం, లేకపోతే మీరు అనుకున్నట్టుగా జరగకపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని డిసప్పాయింట్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి ప్రతి విషయంలోని. కొంచెం 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఇలా కొంచెం నిరుత్సాహం, నిరాశ ఇలాంటి ఫీలింగ్స్తో ఉండే అవకాశం కనిపిస్తుంది. బట్ లేటర్ మీ ఎనర్జీస్ని మీరు పుల్ బ్యాక్ చేసుకోగలుగుతారు, చాలా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. అండ్ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ఉద్యోగం ఏదైతే ఉందో దాన్ని కాపాడుకునే ప్రయత్నాల్లో చాలా స్ట్రెస్ తీసుకుంటారు. మీ పొజిషన్ ఏదైతే ఉందో మీ మీద కొంతమంది కావాలని కంప్లైంట్స్ ఇవ్వడం కానివ్వండి, మీరు అక్కడ మంచి పని చేసినా వేరే వాళ్ళకి అది నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం కానివ్వండి, ఇంటెన్షనల్గా మిమ్మల్నే టార్గెట్ చేయడం కానివ్వండి చేస్తూ ఉంటారు. దానివల్ల అంటే ఇంటెన్షనల్గా ఎప్పుడు ఎవరు రెచ్చగొట్టినా కానీ కొంచెం మనకి అగ్రెసివ్ అవుతాం. కాబట్టి ఈ ప్రాసెస్లో మీ బ్యాలెన్స్ కోల్పోకుండా ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేయండి. కొంచెం టఫ్ సిచ్యువేషన్ అని చెప్పచ్చు మీ జాబ్ని కాపాడుకోవడానికి, లేదా ఏదైనా జాబ్ ఇంటర్వ్యూస్లో కావచ్చు, ఉన్న జాబ్లోనే కావచ్చు, ఏదైనా సరే ఈ 4 days కూడా కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. బట్ మీరు ఎమోషనల్గా ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయగలిగితే కనుక ప్రమోషన్స్కి సంబంధించి, ట్రాన్స్ఫర్స్కి సంబంధించి, శాలరీ హైక్కి సంబంధించి, ఏదైనా జాబ్ చేంజ్కి సంబంధించి, కెరియర్ చేంజ్కి సంబంధించి, అలాగే ఆన్సైట్ ఆపర్చునిటీస్లో కూడా మంచి అవకాశాలు పొందే ఛాన్సెస్ అనేవి చాలా హైలీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరు ఎంత మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎమోషనల్గా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేయండి. ఇకపోతే ఎవరికైనా హార్ట్కి సంబంధించి ఆల్రెడీ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొంచెం పెయిన్ అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించే ప్రయత్నాలు అయితే చేయండి. కొంతమంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో కావచ్చు, ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, మీ ఫ్యామిలీలో కావచ్చు, ఎవరైనా థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కొంతమంది ఇంటెన్షనల్గా మీ వాళ్ళకి మీ గురించి వేరేగా నెగిటివ్గా పోర్ట్రే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇలా నెగిటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళకి దూరంగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంటి నుంచి కూడా వాళ్ళని దూరంగా ఉంచడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. సమస్యలన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఇకపోతే కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆల్రెడీ కొంతమంది ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆన్సైట్ ఆపర్చునిటీస్కి కానివ్వండి, కెరియర్ చేంజ్, జాబ్ చేంజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకు కూడా మంత్ ఎండ్ లోపు ఖచ్చితంగా ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి, ప్రమోషన్స్కి సంబంధించి, అలాగే కొత్త జాబ్ అవకాశాలకి సంబంధించి మంచి అవకాశాలు అయితే దక్కించుకుంటారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆడవాళ్ళకి సంబంధించి ప్రెగ్నెన్సీ విషయాల్లో కూడా చాలా సానుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది చాలామందికి. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల ఎప్పటి నుంచి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కూడా కొంతమంది డిసప్పాయింట్మెంట్లో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపు శుభవార్తను అయితే వింటారు. అలాగే చాలామంది ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో, కొన్ని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా మంచి హెల్దీ డెలివరీ అవుతుంది, మంచి హెల్దీ బేబీ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో చాలా దీర్ఘంగా అతిగా ఆలోచిస్తూ ఉంటారు. అంత అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. బాగా ఆలోచించి, అతిగా కాకుండా మినిమల్గానే ఆలోచించి మంచి డెసిషన్ తీసుకోవడానికి ప్రయత్నించండి. పబ్లిక్ సెక్టార్లో కానివ్వండి, ప్రైవేట్ సెక్టార్లో కానివ్వండి, ఎక్కడైనా సరే చాలా పెద్ద వ్యక్తి స్థాయి వాళ్ళతో పరిచయాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. అంటే కొంచెం ఎలా చెప్పాలంటే గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏదైనా ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పోలీసు శాఖలో కూడా ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి పెద్ద స్థాయి వ్యక్తులతో, మేబీ లాయర్లు కావచ్చు, ఎవరైనా ఫేమస్ పర్సన్స్తో కొన్ని పరిచయాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఫ్యామిలీతో కలిసి, కుటుంబంతో కలిసి బాగా ఆనందాన్ని పంచుకోవడానికి, అంటే మీకు జరిగిన మంచిని వాళ్ళతో పంచుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికో, లేకపోతే వాళ్ళతో కలిసి ట్రిప్స్కి వెళ్ళడానికో, ఏదైనా స్పిరిచువల్ టూర్కి వెళ్ళడానికో చాలా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి బాగా మంచి టైంని ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక సక్సెస్ ఉంటుంది, మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. అంతేకాకుండా బాగా ఏ బిజినెస్ చేస్తున్న బిజినెస్ ఏదైనప్పటికీ కూడా మంచి లాభాలతో ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది ఈ టైంలో. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT card ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం?
సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో, దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా, అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవులనే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందులనే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్ళు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.